హాయ్ ఫ్రెండ్స్, ఈ పల్లెటూరు లక్ష్మి చేసే చిన్న మెసేజ్, ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోకపోయినా పర్వాలేదు, కానీ కాకుల్లా పొడుచుకొని తినకుండా ఉంటే చాలు. కానీ కష్టాల్లో ఉన్న మనిషిని చూస్తే లోకం కాకుల్లా పొడుచుకు తింటాయని పెద్దలు ఊరికనే అనలేదు. పెద్దవాళ్ళు అప్పుడు పూర్వంని ఉన్న మనుషులు లేరు ఇప్పుడు. కాకపోతే ఏంటంటే కష్టాల్లో ఉన్నప్పుడు గద్దల్లా పొడుచుకొని తినకుండా, కాకుల్లా కావు కావుమని అరకుండా వాళ్ళ మానాన్ని వాళ్ళు ఉంటే ఆ భగవంతుని తలుచుకుంటూ ఆ కష్టాల నుంచి వాళ్ళు గట్టెక్కుతారనే నమ్మకంతో బతుకుతారు. కానీ ఈ జనాలు కాకుల్లా పొడుచుకునే తినే కొందరు కాకుల కన్నా హీనంగా, కాకులు నయమేనండి. ఒక మనిషి చనిపోతే ఒక పిండం అనేది పెడితే, కాకు ముడితే పితృదేవతలకు ఆత్మశాంతి కలుగుతుందని కొంత చాలా వరకు నమ్మకంతో ఉంటారు. కానీ ఇలాంటి మనుషులకి మనం ఇవన్నీ చూస్తూ చూస్తూ కూడా అలాంటి వాళ్ళని మనుషులు అనుకోవాలో తెలీదు, నోరులేని ఒక కుక్కను కూడా పోల్చుకోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ కుక్క కూడా విశ్వాసంతో మనం ఒక పూట ఇంత ముద్ద పెడితే చాలా విశ్వాసంతో ఉంటుంది. అంతకన్నా హీనమైన మనుషులు కొందరు ఉన్నారు. ఈ వీడియో అయితే ఎవరి కోసం కాదు, కొంతమందికి పరిమితం అంతే. బాయ్ ఫ్రెండ్స్, ఈ పల్లెటూరు లక్ష్మి చేసే వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఆదరించండి.